హాయ్ అండి, నేను మీ అను పల్నాటి. ఈరోజు andraspecial guttivankaya curry ఎలా చేయాలో చూద్దామా. ఈ రెసిపీ అయితే నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. గుత్తి వంకాయ కూర అంటే చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు. అది ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా బాండలు పెట్టుకొని అందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వదులుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మినపప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఒక ఫోర్ స్పూన్స్ పచ్చిశనగపప్పు కూడా వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ వంకాయలు తీసుకున్నాను. అర కేజీ వంకాయలకి ఒక పది ఎండుమిరపకాయలు అయితే సరిపోతుంది కారము. ఇంకొంచెం కారం కావాలి అనుకున్న వాళ్ళైతే ఇంకా నాలుగు మిరపకాయలు వేసుకోవచ్చు. దాంట్లోనే ఒక అరకప్పు వేరుశనగపప్పు కూడా వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి, పప్పులు మాడిపోకుండా. అందులోనే కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. మనం ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అర కేజీకి సరిపోతుంది. అది నానబెట్టుకున్న తర్వాత మనం వేయించుకున్న పప్పులన్నీ చల్ల చల్లారాక మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు వంకాయల్ని మనము గుత్తులు గుత్తులుగా ఇలా కోసుకోవాలి. కోసుకునేటప్పుడే మనం చెక్ చేసుకోవాలి, పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో అని చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పొడిని అంతా దాంట్లో స్టఫ్ చేసుకోవాలి. వంకాయలు గుత్తి వంకాయకి కొంచెం లేతగానే ఉండాలి కాయలు, కాడలు కూడా బాగా ఫ్రెష్గా ఉండాలి, అప్పుడే బాగుంటాయి టేస్ట్ కూడా. చిన్న చిన్న వంకాయలు అయితే గుత్తి వంకాయ కూరకి చాలా బాగుంటాయి. కాడలు అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి తినేటప్పుడు. ఇప్పుడు స్టవ్ మీద బాండలు పెట్టుకొని దాంట్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వదులుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. మనం వంకాయలన్నీ అందులో వేసేసుకోవాలి. చిన్నగా వేసుకోవాలి, ఆయిల్ పైన పడుతుంది లేకపోతే. గుత్తి వంకాయ కూర ఈ విధంగా చేసుకుంటే టూ డేస్ అయినా ఉంటుంది, పాడవదు కర్రీ. ఎప్పుడైనా మనం ఎర్లీ మార్నింగ్ క్యారేజీలకి వాటికి అవసరం అనుకున్నప్పుడు నైట్ టైం కూడా చేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా నూనెలోనే కాసేపు వేగనివ్వాలి వంకాయల్ని. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి కూరలో. కొత్తిమీర అంతా యాడ్ చేయకూడదు, కొత్తిమీర వేస్తే కర్రీ ఫ్లేవర్ మారిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇంతకుముందు మనం పొడిలో కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం వేసుకోవాలి చూసుకొని. ఇప్పుడు పొడి ఏదన్నా మిగిలి ఉంటే అది కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం తీసుకొని అందులోనే పోసేయాలి.
పండు రసం కలుపుకోవడానికి రెండు గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా కలిపి అంతా అందులో పోసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి మొత్తము. ఇప్పుడు కొత్తిమీరని అన్ని కూరల్లో వాడుతున్నారు, కానీ అన్ని కూరల్లో కొత్తిమీరని వేస్తే వాటి ఒరిజినల్ ఫ్లేవర్ పోతుంది. అందుకని నేనైతే ఇక్కడ కొత్తిమీర వేయట్లేదు. ఇలా ఒకసారి కూర అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి మీడియం మంట పైన. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది. ఆయిల్ అంతా సపరేట్ అయ్యేదాకా ఉడకనివ్వాలి. వంకాయ ఉడికిందా లేదా అని ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. గ్రేవీ అయితే చిక్కగా వచ్చేసింది కాబట్టి కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా టమాటా రసం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. వంకాయ కూడా మెత్తగా ఉడికిపోయింది. కూర అయితే రెడీ అయిపోయినట్టే. గుత్తి వంకాయ కూర ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది టేస్టు. ఈసారి నెల్లూరు వంకాయలతో చేసి చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.